అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, మనకు ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తుందన్నమాట. ఇక ఈ రైతులకు మాత్రం డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఏ రైతులకు డబ్బులు రాదు, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు రాదు అనే విషయాలను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి చాలామంది చేస్తున్నది ఏంటంటే వారికి అంటే మనకు డబ్బులు అనేది సరిగ్గా రావడం లేదు. చాలామందికి అన్నదాత సుఖీభవకు సంబంధించి అప్డేట్ అనేది రావలేదు. అలాగే మనకి ఇక్కడ పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా మనకు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది విడుదల చేయలేదన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే అందించాయి. మరి ఏ రైతులకు అన్నదాత సుఖీభవాను మొత్తానికి ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసి మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. అలాగే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల చాలా మీకే అంటే అప్డే అప్డేట్స్ తెలియక మీరు ఇబ్బంది పడవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం అంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు పొందాలి, ఎలా పొందాలి ఏంటి అనేసి. మనకు ఎవరైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో వారు ముందుగా ఏంటంటే అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు చాలా క్లారిటీగా ఉంది ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు. మరి ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు డబ్బులు పొందడానికి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క అవకాశం అయితే కల్పించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున, మూడు వేల వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం తరపున సిద్ధంగా ఉన్నాయి. మరి రెండు డబ్బులు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రూపంలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు ఏడు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు మన ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ముందుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ చేసుకోవాలి. అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డు కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ ఫార్మర్ ఐడి కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇలా చేయండి. తప్పనిసరిగా వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్లో మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోండి. ఇక ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ కూడా చేసుకు ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలంటే మీరు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ కార్డును అయితే ప్రవేశపెట్టింది, రైతు గుర్తింపు కార్డు. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలన్నీ కూడా మీకైతే రావడం జరుగుతుందని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
దీని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు ఈ పథకాల ద్వారా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మే నెల మొదటి వారం నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై అంటే డబ్బులు వస్తాయన్నమాట ఆ రోజు నుంచి కూడా. మరి ఏదైనా కారణాల చేత అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఏదైనా కారణాల చేత మీకు ఈ డబ్బులు కనుక ఆగి ఉంటే మీరు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ సేవ ద్వారా కానీ లేకపోతే రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ మీరు చెక్ చేసుకుంటే మీరు తప్పనిసరిగా ఎందుకు ఈ డబ్బులు రాలేదనే కారణాలు అయితే తెలుసుకోవాలి. ఏ కారణం చేత డబ్బులు ఆగిందని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు రెక్టిఫై చేసుకుంటే అంటే సరి చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇదే ఉద్దేశంతో రైతులకు మేలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు కూడా చాలా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు పొంద ఎప్పుడు వస్తాయి ఏంటని. మరి మీరు ఊహించినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాయి. ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఎప్పటికప్పుడు సరి చేసుకుని చూసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అందించేందుకు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఇంకా చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోలేదు. మరి అప్లై చేసుకోవడమే కాదు, ఈకేవైసీ చేసుకోలేదు, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు అన్నీ ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను ప్రతి అప్డేటు ఉంది మన ఛానల్లో, ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకోసం తీసుకొచ్చాను. మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. మీరు దాని ప్రకారం మీరు కరెక్షన్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా ఉన్నాయి మీకు ఈ డబ్బులను అందించేందుకు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి నెల చివరిలో ఖచ్చితంగా అర్హుల జాబితా కూడా విడుదల చేస్తామన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఇది చాలా మంచి అవకాశం. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఇది చాలా అప్డేట్, మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాయి. మరి విడతల వారీగా యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు వస్తుందో అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్టుగానే ఈ సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అర్హుల జాబితాను కూడా విడుదల చేసి అర్హుల జాబితా ప్రకారం మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్.